ఆపూర్యమాణమచలప్రతిష్ఠం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే స శాంతిమాప్నోతి న కామకామి. సమస్త దిశల నుండి పొంగి ప్రవహించుచు వచ్చి చేరిన నదులన్నీయూ పరిపూర్ణమై నిశ్చలముగా నున్న సముద్రమును ఏమాత్రము చలింపజేయకుండగనే అందులో లీనమగును. అట్లే సమస్త భోగములును స్థితప్రజ్ఞునియందు ఎట్టి వికారములను కలిగి కలిగింపకయే వానిలో లీనమగును. అట్టి పురుషుడే పరమశాంతిని పొందును. భోగాసక్తుడు శాంతిని పొందజాలడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
అహం క్రతురహం యజ్ఞః స్వదాహమహం ఔషధం మంత్రోऽహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం.
పితాహమస్య జగతః మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకారః ఋక్సామ యజురేవ చ.
గతిర్భర్తా ప్రభుః సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభలోకం.
అశ్నంతి దివ్యాన్ దివి దేవ భోగాన్.
ఏతం భుక్త్వా సర్వలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నా
అనన్యా చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
దేవుడంటే వాడేనని పేరున్నది.
దేవుడంటే వాడైన దేవున్నది.
దీన జనులను రక్షించే మరుదున్నది.
దీనజనులను రక్షించే మనసున్నది.
ఏడు కొండల పైన ఏమున్నది?
ఏడు కొండల పైన ఏమున్నది?
వెంకన్న దేవుని గుడి ఉన్నది.
వెంకన్న దేవుని గుడి ఉన్నది.
వెంకన్న కళ్ళల్లో ఏమున్నది?
పచ్చ పచ్చాని రైకలే కట్టుకొని,
గల్లు గల్లు గల్లుమంటూ గజ్జలే కట్టుకొని,
గల్లు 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 అంటూ గజ్జలే కట్టుకొని,
గల్లు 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 అంటూ అమ్మ దిగి వచ్చింది.
గల్లు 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 మంటూ అమ్మ దిగి వచ్చింది.
చేతిలోన శూలముతో అమ్మ దిగి వచ్చింది.
చేతిలోన శూలముతో అమ్మ దిగి వచ్చింది.
బెజవాడ కొండ దిగి పులి మీద వచ్చింది.
బెజవాడ కొండ దిగి పులి మీద వచ్చింది.
అమ్మ తల్లి, అమ్మ తల్లి.
మంగళం చారురూపాయ చందనాది చర్చితాయ హారకటకశోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ దేహాయ చారు మంగళం. దేవకీపుత్రాయ దేవదేవోత్తమాయ వామజాత గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజావాహనాయ అతుల మంగళం.